అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, మా జర్నలిస్టులందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఏ ఊరికి పోయినా వెంకట్రామరెడ్డి గారికి బ్రహ్మరథం పడతా ఉన్నారు. నేను నిన్న మెదక్ నియోజకవర్గం, నర్సాపూర్ నియోజకవర్గంలో రాత్రి 10 దాకా మీటింగ్ పెడితే కూడా ఇసుకేస్తే రాలనంత జనం వచ్చి వారికి మంగళ హారతులు పడుతున్నారు. వెంకట్రామరెడ్డి గారిని గెలిపిస్తామని అపూర్వమైన రీతిలో స్వాగతం చెప్తా ఉన్నారు. నేను ఇవాళ సదాశివపేటలో మా అక్క చెల్లెళ్లను, అన్నదమ్ములను ఒకటే విషయం కోరుతా ఉన్నా, ఎవరికి ఓటేస్తే మీకు మేలైతుందో ఆలోచన చెయ్యండి. ఎవరో ఏదో చెప్పిందని కాదు, నిజాయితీగా ఆలోచించండి, గుండె మీద చెయ్యేసి ఆలోచించండి. మీ మేలు కోరే వాళ్ళు ఎవరో, పేదల పక్షాన నిలబడేది ఎవరో ఆలోచించి ఓటేయాలని కోరుతా ఉన్నా. ఇవాళ బీఆర్ఎస్ పార్టీగా మేం 10 ఏళ్ళు గవర్నమెంట్లో ఉంటే 200 పెన్షన్ 2000 చేసినామా లేదా? ఆడపిల్ల పెళ్లికి 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి ఇచ్చినమా లేదా? నీ బిడ్డ కాన్పుకు పోతే సర్కార్ దవాఖాన్లో కేసీఆర్ కిట్ ఇచ్చి ఆటో కిరాయి లేకుండా తల్లిని పిల్లను ఇంటి దగ్గర దించినమా లేదా? అదే విధంగా రైతు బంధు, రైతు బీమా, ఎన్నో మంచి కార్యక్రమాలు చేశాం. ఈ సదాశివపేట పట్టణంలో మూడొద్దులకు నాలుగొద్దులకు ఒక్కసారి నల్లొస్తుండే. కాంగ్రెస్ వాడు పోయి తెలుగుదేశం వాడు గెలిచినా, తెలుగుదేశం పోయి కాంగ్రెస్ గెలిచినా నీ నల్ల మాత్రం మూడొద్దులకే వస్తుండే. కానీ ఈ గులాబీ జెండా వచ్చినాక ఈ సదాశివపేటకు 30-35 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రతిరోజు నల్లా ఇచ్చింది ఈ గులాబీ జెండానా కాదా? మా అక్క చెల్లెళ్ళు ఆలోచించాలి. మీ మంచినీళ్ళ కష్టాలు తీర్చినమా లేదా? గుండె మీద చెయ్యేసి ఆలోచించండి. మరి మొన్న కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసిండ్రు? అరే అందరు ఆడోళ్ళు కేసీఆర్కే వేస్తుండ్రు, అందరు ముసలోళ్ళు కేసీఆర్కే ఉన్నారు అని మాయ మాటలు చెప్పిండ్రు. ఏం చెప్పిండ్రో ఒకసారి ఆ వీడియోలో చూపిస్తా. ఊకే నేను మాటలు చెప్పుడు కాదు, మీరే చూడుండ్రి ఆ వీడియోలో. ఏంటంటే వెనకటికి ఒకటి ఏంటంటే బాండ్ పేపర్ మీద రాస్తురు. బాండ్ పేపర్ మీద రాస్తే నమ్మకం. ఏంటంటే పోలీస్ స్టేషన్ పోయినా, ఊళ్ళో పెద్ద మనుషుల దగ్గర కూర్చున్నా, కులంలో కూర్చున్నా బాండ్ పేపర్ అంటే దాన్ని చెల్తుంది, అదొక నమ్మకం. ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసిందంటే ప్రజలు నమ్మేటట్టు లేరని బాండ్ పేపర్ మీద రాసిచ్చారు. మేం గెలవంగానే 100 రోజుల్లో ఇగో మీకు 4000 పింఛన్ ఇస్తాం, ఆడోళ్ళకి 2500 ఇస్తాం అని బాండ్ పేపర్ల మీద రాసిచ్చారు. 100 రోజులు అయిపోయా, ఇప్పటికీ 5 నెలలు దగ్గర పడుతుంది. 140 రోజులైనా ఒక్కటి కూడా అమలు కాలేదు. ఇప్పుడు కొత్త నాటకాలు మొదలుపెట్టిండు రేవంత్ రెడ్డి, దేవుడి మీద ఒట్లు. బాండ్ పేపర్ ఇచ్చి కాలం చెల్లింది. మొన్నటిదాకానేమో మీరు ఆలోచిస్తే దేవుడు మొన్నటిదాకా బాండ్ పేపర్ చెప్పిండ్రు, ఇప్పుడు పార్లమెంటుకేమో దేవుని మీద ఒట్లు పెడుతుండ్రు. అంటే అసెంబ్లీ ఎన్నికల్లో ప్రామిసరీ నోట్లు, పార్లమెంట్ ఎన్నికల్లో గాడ్ ప్రామిస్లు. అసెంబ్లీ ఎన్నికల్లో ప్రామిసరీ నోటు, పార్లమెంట్ ఎన్నికలు వచ్చే వరకు గాడ్ ప్రామిస్. ఏ ఊరికి పోతే ఆ ఊరు దేవుడి మీద ఒట్టు పెడుతుండ్రు. నువ్వు మాట తప్పినవు, నేను అందుకే రాజీనామా చేద్దాం దా అంటే సప్పులు లేదు. మరి నిజంగా నువ్వు చేసేటోనివైతే తయారు కావాలనా వద్దా? బాగా ఆలోచించండి. ఒకసారి చూపిపోయి మా అక్క చెల్లెలు బాగున్నారు ఈడ.